మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. జయ దుర్గాదేవాయ నమః. జై వనదుర్గాయ నమః. ఓం మహాశక్తాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. చాలామంది నిమ్మకాయలు అమావాస్య రోజున వాళ్ళ మీద తిప్పి రోడ్ల మీద వేస్తుంటారు. చాలామంది ఇంటికి దిష్టి తగిలిందని వేస్తుంటారు. కొంతమంది పిల్లల ఆరోగ్యం బాగోలేదని వేస్తుంటారు. మరి ఇలాంటి నిమ్మకాయలు అమావాస్య రోజు కానీ పున్నమి రోజు కానీ వేసిన దాని వలన ఎలాంటి మరి దాని దాన్ని తొక్కితే ఎలాంటి ప్రమాదాలు ఉంటాయండి గురువుగారు అనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి అమావాస్య రోజు నిమ్మ నిమ్మ పండుని తల మీద నుంచి కానీ ఇంటి మీద నుంచి కానీ దిగదూర్చి తీసేసారనుకోండి, వాళ్ళ మీద నుంచి ఒక నికుటు అనేది పోతుంది. నిమ్మకాయ అంటే అది గ్రహశక్తులకి, దెయ్యాలకి, భూతాలకి, శక్తులకి దానికి ఒక ఆహారమైనది. ఆ ఆహారాన్ని మనిషి మీద నుంచి తిప్పి మనం రోడ్డు మీద వేస్తుంటారు. ఆ రోడ్డు మీద వేసిన దానివల్ల ఏమవుతుందంటే కొంతమంది తెలియక టక్కన తొక్కి వాళ్ళు ఇంట్లో కాళ్ళు శుద్ధి కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళిపోతుంటారు. దానివల్ల వాళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి. అది మనకి ఇప్పటి నుంచి ఉన్నది కాదు, మన పురాణంలో కూడా అది ఫస్ట్ నుంచి ఆది పునాది నుంచి నడుస్తూనే ఉంది. కాబట్టి ఇంతకు ముందు ఎక్కువగా ఉంది, ఇప్పుడు కొంచెం మనం దాన్ని ఎక్కువగా కొంతమంది నమ్మకోకుండా దాన్ని యథావిధిగా తీసేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి దానికి ఒక నమ్మకం అనేది ఉండాలి. నమ్మకం లేదు ఏది కాదు ప్రపంచంలో. తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేని ఏది కాదు. కాబట్టి అలాంటి దుష్ట శక్తులు అనేది ఎంటాడుతూనే ఉంటాయి. అవి చెడు గాలులు తిరుగుతూనే ఉంటాయి. ఆ చెడు గాలుల వల్ల, ఆ చెడు శక్తుల వల్ల మనిషి మీద నుంచి తిప్పి కొన్ని నల్ల కోడి కానీ, నల్ల కోడితో కొబ్బరికాయ, నిమ్మకాయ, మూడు రకాల అన్నం ఒక ఇస్త్రాకులో వేసి దాంట్లో కోడిగుడ్డు వేసి ఆ కోడిగుడ్డుకి కాటిక కాటికతో ఒక అక్షరం రాస్తారు. ఆ అక్షరం రాసేసి పసుపు కుంకుమ వేసి దాంట్లో దీపారాధన పెట్టి దిష్టి తీస్తారు.
ఆ దిష్టి తీసేసిన తర్వాత వాళ్ళు అది పురాణంలో ఎక్కడైనా కానీ రోడ్డు మీద ఏమని ఎవరు చెప్పలే. వాళ్ళు తీసేసి ఒక కాలువలో కానీ ఒక చెరువులో కానీ వేయమని చెప్తారు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే మూడు వాట్ల సవరస్తాలు అనేది వాళ్ళకి వాళ్ళకి సెంటిమెంట్ ప్రకారంగా అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు చేసే తప్పు అదే. కానీ అలా చేయకూడదు. వాళ్ళ మీద నుంచి ఏదన్నా నిమ్మకాయో కోడో కోడిగుడ్డో ఏదైనా కానీ తిప్పేసి దాన్ని ఆ దిష్టి తీయాలనుకుంటే తీసేసిన తర్వాత రోడ్డు మీద వేయద్దు. అది ఒక నీళ్ళల్లో కానీ లేదా ఒక బావిలో కానీ ఒక చెరువులో కానీ లేదు ఏది లేని ఏది లేకోకుండా ఒక అడవిలో ఒక చెట్ల కాడైనా కానీ వేయాలి. ఆ విధంగా వేస్తే దానికి ఒక శాంతం అనేది దొరుకుతుంది. ఇది అలా కాకోకుండా ఇది ఎవరో తిప్పేసిన దాన్ని దాన్ని వేసిన దాని వల్ల ఒకటి నుంచి ఒకటికి అపో ఒకటి నుంచి ఒకటికి తగులుతుంటది ఈ దిష్టి. వాడు తిప్పి వేసి వేస్తుంటాడు, మళ్ళా వాడు దాన్ని నుంచి వాళ్ళు తిప్పుకొని మళ్ళీ ఇంకో దుక్కుని వేస్తాడు, మళ్ళీ ఇంకొకటి వచ్చి దాటిపోతుంటాడు. ఇలాగ జరుగుతుంటది. కాబట్టి అలాంటి తప్పులు మీరు చేయొద్దండి. మీరు ఏది చేయాలనుకున్నా కూడా ఒకవేళ దిష్టి అనేది మీ ఇంటి మీద కానీ, ఆఫీసు మీద కానీ, మీ ఇంటి మీద కానీ, లేదా మీ బండ్ల మీద నుంచి కానీ దిష్టి కానీ ఏదైనా నిమ్మకాయ తిప్పినట్టుగైతే అది ఎదుటివాడికి తగిలేట్టుగా చేయొద్దండి. మనం చేసే పని ఎదుటివాడిని ఇబ్బంది కలిగించే మార్గాలు మీరు చేయొద్దు. దాని వరకు మీరు గుర్తించుకొని మీరు చేసినట్టుగైతే మీకు బాగుంటుంది, ఎదుటి మనుషులకి బాగుంటుంది. మీరు బాగుండాలంటే ఎదుటి మనుషులు బాగుంటేనే మీరు బాగుంటారు. ఎదుటి మనుషులు బాగుంటే బాగోకుండా ఉండకోకుంటే మీరు బాగుండరు. అందరూ బాగా ఉండాలని మనం కోరుకోవాలి. అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి. కాబట్టి మీరు ఏది చేసినా కూడా ఆలోచించి ఆచితూచి అడిగేయండి, తొందరపాటు అనేది వద్దు. కాబట్టి ఇలాంటి వాస్తవాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీరు గతంలో కూడా మీకు కొన్ని చెప్పాను, నరదిష్టి గురించి కూడా కొన్ని చెప్పాను. మరి ఇప్పుడు కూడా మీకు ఆ నరదిష్టి ప్రయోగాలు కూడా మీరు శాంతం చేసుకోవాలంటే మీరు మా వీడియోని మీరు ఫాలో కావాలి. ఫాలో అయినా కొద్దీ మీ గురించి మేము అన్ని చూసి చెబుతుంటాము. కాబట్టి ఇలాంటి వీడియోలని కొంతమంది ఏరే వాళ్ళ నెంబర్ పెట్టుకొని కొంత ఫేక్గా వాళ్ళు మా నెంబర్ తీసేసి వాళ్ళ నెంబర్ పెట్టుకొని కొంతమంది చేస్తుంటారు. కాబట్టి మీరు చేయాల్సింది మమ్మల్ని డైరెక్ట్ కలవటం కానీ, లేదా వీడియో కాల్ చేయటం కానీ, మాకు ఫోన్ చేయటం కానీ మీరు చేసినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము మీ మీద ఎలాంటి దిష్టి, ఎలాంటి చేతబడి, ఎలాంటి సెల్లంగి, ఎలాంటి బాలావతి, ఎలాంటి సికాకులు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో చూసి చక్ర బణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.